జున్ను తినాలి అనిపించినప్పుడు జున్ను పాలే ఉండాల్సిన అవసరం లేదు, ఇలా instantగా కూడా జున్ను చేసుకోవచ్చు అనమాట. నిన్న సాయంత్రం అయితే నేను మా ఇంట్లో ఇలా instantగా జున్ను అయితే చేశాను. అప్పటికప్పుడు జున్ను చేసుకోవాలి తినాలి అనిపించినప్పుడు ఈ ప్యాకెట్ అయితే చాలా యూజ్ అవుతుంది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మామూలుగా మనం జున్ను పాలతోటి జున్ను ఎలా చేస్తామో అలాంటి టేస్టే వచ్చింది. జున్నుని చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టం అన్నది కామెంట్ చేయండి. ఈ జున్నుని నేను ఎలా చేశానంటే వీడియోలో చెప్తా.
హాయ్ అండి, ఈరోజు అయితే జున్ను పాలు లేకుండా జున్ను అయితే చేస్తున్నా అనమాట. చాలా రోజుల నుంచి జున్ను తినాలనిపిస్తుంది, కాకపోతే మాకు ఇక్కడ జున్ను పాలు దొరకవన్నమాట. ఇంకా ఆన్లైన్లో మిల్క్ జున్ను పౌడర్ దొరుకుతుంది కదా, అదైతే తీసుకొచ్చుకొని ఈ పౌడర్తో అయితే జున్ను చేస్తున్నా అనమాట. ఫస్ట్ అయితే ఈ ప్యాకెట్ని కట్ చేసేసుకుందాము. నేనైతే ఈ చిన్న ప్యాకెట్ని తీసుకున్నాను. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. నేనైతే ఈ జున్ను పౌడర్ తోటి ఇంతవరకు ఎప్పుడు జున్ను చేయలేదనమాట. చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అందుకే నేను ఈ చిన్న ప్యాకెట్తో అయితే ఈరోజు ట్రై చేస్తున్నాను. జున్ను ఎలా వస్తుందో ఏమో అన్నది కూడా చూపిస్తా. ఫస్ట్ అయితే ఈ ప్యాకెట్ని కట్ చేసుకుని ఈ బౌల్లో అయితే కొలత వేసుకుందాం.
ఇప్పుడు జున్ను చేసుకోవడానికి ఈ పాత్రలోకి వాటర్ వేసుకొని అయితే గ్యాస్ మీద పెడుతున్నా. ఇప్పుడు ఈ వాటర్లోకి జున్ను పాత్ర పెట్టుకోవడానికి స్టాండ్ని అయితే పెట్టేసుకొని వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలి.
ఇప్పుడు జున్నుకు కావాల్సిన బెల్లాన్ని అయితే పొడి చేస్తున్నా. ఇప్పుడు ఈ ప్యాకెట్లో జున్ను పౌడర్ అయితే ఫుల్ కప్పుకి కొంచెం తక్కువగా అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఈ కప్పును పక్కన పెట్టేసుకొని పాలు అయితే పాత్రలో వేసేసుకుందాం. నేనైతే జున్ను చేసుకోవడానికి ఈ కప్పుతోనే సేమ్ హాఫ్ లీటర్ ప్యాకెట్ అయితే పాలు తీసుకున్నాను. ఇవైతే పచ్చిపాలే అనమాట. ఇప్పుడు ఈ పాలను అయితే ఈ బౌల్లో వేసేద్దాం. ఇప్పుడు పాలు వేసుకున్నాం కదా, జున్ను పౌడర్ను కూడా దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు ఈ పాలల్లోకి బెల్లం అయితే మిక్స్ చేస్తున్నా. తినే తీపును బట్టి అయితే వేస్తున్నాను. ఈ కప్పు మొత్తం వేయలేదనమాట. ఇదిగోండి, నేనైతే ఈ బెల్లం మాత్రమే మిక్స్ చేస్తున్నా. ఈ బెల్లం అయితే నాకు కరెక్ట్గా సరిపోతుంది.
ఇప్పుడు ఈ పాలని విస్కర్ తోటి అయితే బాగా మిక్స్ చేసేద్దాం.
పాలల్లో బెల్లం మొత్తం కరిగిపోయి బాగా మిక్స్ అయ్యేంతవరకు అయితే కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న పాలను అయితే ఈ బౌల్లోకి వడగట్టేస్తున్నా. ఇలా వడగట్టేసుకుంటే బెల్లంలో ఏమైనా చెత్త ఉంటే పోతుందనమాట. ఇప్పుడు దీంట్లోకి అయితే దంచి పెట్టుకున్న మిరియాల పౌడర్ని అయితే వేస్తున్నా. కొంచెం అంతా ఎలాచీ పౌడర్ కూడా వేసేద్దాం. జున్ను పౌడర్ని మిక్స్ చేసుకొని వడగట్టేసుకొని కొంచెం యాలకుల పొడి, మిరియాల పొడి వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బౌల్ని అయితే ఆవిరికి అయితే పెట్టేద్దాం. ఆల్రెడీ నేనైతే ఆవిరికి బౌల్లో వాటర్ వేసి అయితే గ్యాస్ పైన పెట్టేశాను. ఇప్పుడు ఈ బౌల్ని అయితే ఆవిరికి పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాం.
వాటర్ అయితే వేడెక్కింది.
ఇప్పుడు ఈ బౌల్ని అయితే దీంట్లో పెట్టేసుకుందాం. ఈ బౌల్ పైన అయితే మూత పెట్టేసుకోవాలి, అప్పుడే జున్ను బాగా ఉడుకుతుందనమాట. ఆవిరి బయట ఏమీ పోకుండా పైన కూడా ఒక ప్లేట్ పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉడికిచ్చేసుకుంటే సరిపోతుందనమాట. జున్ను అయితే ఉడికిందో లేదో అన్నది చెక్ చేస్తున్నా. జున్ను అయితే ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఈ బౌల్ని అయితే పక్కకు తీసేద్దాం. ఇదిగోండి, జున్ను అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ జున్నుని ప్లేట్లకైతే కుమ్మరిచ్చేసుకుందాం. ఇదిగోండి, జున్ను అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ జున్నును అయితే కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట, కూల్ కూల్గా.
నేను తిట్టలేదు, నేను తిట్టేసి.
ఆ పెట్టుకో, బాగా నచ్చిందా? ఇప్పుడు ఈ జున్ను పౌడర్తో చేసిన జున్నును టేస్ట్ చూసి అయితే చెప్తా ఎలాగొచ్చింది ఏమన్నది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం మామూలుగా జున్ను పాలతో చేసుకుంటాం కదా, అలాంటి టేస్టే వచ్చిందనమాట.
జున్ను తినాలి అనిపించినప్పుడు జున్ను పాలతో పని లేకుండా instantగా ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తే బాగుంటుందో అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.
సూపర్.